వామ్మో, ఇంత చిన్న సైజులో ఉన్న వాటిని నేను చూడడం ఇదే ఫస్ట్ టైం. అసలు ఇవి చేతికి పట్టుకోవడానికి కూడా రావట్లే. ఇంకా ఇందులో నరాలేం తీస్తామని అలాగే క్లీన్ చేశాను. ఇవి మీ సైడ్ దొరుకుతాయా? దొరికితే వీటిని ఏమని పిలుస్తారు? అలాగే వీటితో ఏమేం రెసిపీస్ చేసుకొని తింటే అద్దరిపోతుందో కూడా కమెంట్ చేసేయండి. మన సైడ్ ఏంటంటే చెరువుల్లో పెంచుతారు కదా రొయ్యల్ని, కానీ ఇక్కడ కేరళలో అంత సముద్రంలో దొరుకుతాయి కాబట్టి ఇసుక కూడా తట్టలు తట్టలుగా ఉంటుంది. అందుకే వీటిని జల్లెడ గిన్నెలో వేసి క్లీన్ చేశాను. మనం వీటి సైజ్ ని చూడడం ఇదే మొదటిసారి, అందుకే నాకు వచ్చిన రెసిపీని ఏదో చేస్తున్నాను. యాక్చువల్ గా ఇవి కొచ్చిలో దొరికినాయి. మా వారి రివ్యూ మీటింగ్ అని అక్కడికి వెళ్ళి వచ్చే దారిలో బామ్మ అమ్ముతుంటే ఇవి తీసుకొచ్చారు. అదే నేనైతే నా బామ్మని ఇవి ఎలా చేసుకొని తింటే బాగుంటాయి అది కూడా అడిగేదాన్ని. మీరు ఎప్పుడైనా వీటిని తిన్నారా? దీని టేస్ట్ ఎలా ఉందో నేను తర్వాత చెప్తాను. ఇంతకీ రాజా సాబ్ సినిమా ఎంతమంది చూసారు? ఎలా ఉంది? ఆంధ్ర తెలంగాణలో ప్రీమియర్ షోకి టికెట్ రేట్స్ పెంచేశారంటగా, కానీ ఇక్కడ కేరళలో ఏం పెంచలేదు, సేమ్ టికెట్ రేట్స్. కానీ మాకు నైట్ టెన్ థర్టీకి షో ఇచ్చారు. నైట్ టైం చిన్నపిల్లలు వేసుకొని ఏమెళ్తాంలే అని చెప్పి సాటర్డే ఆఫ్టర్నూన్ షోకి బుక్ చేసాం. హారర్ కదా, అస్సలు మిస్. ఈ కూరతో ఒక్క ముద్ద నోట్లో పెట్టుకొని తింటే అసలు ఇవి పంట కింద కూడా రాలేదు.
ఈ